Lemons.
Lemon.
Next cluster beans.
Peppermint.
Next ఏంటి? Drumstick.
Drumstick.
Next beans.
Beans.
Next brinjals, lady finger.
Lady finger.
Coriander leaves, coriander leaves, fenugreek leaves.
Fenugreek.
Next tied nuts.
Nuts.
Next carrot.
No.
Carrot, green chilli, green chilli.
Green chilli.
Yes, ridge gourd.
Ridge gourd.
That's it నా.
ఇది ఇప్పుడు నువ్వు.
హాయ్ అండి, మా అమ్మ కూరగాయలు పంపించిందని చెప్పాను కదా, పాలు అయితే పగిలిపోయాయండి, అదే విరిగిపోయాయి. వాటితో అయితే పన్నీర్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాధ వేసిందండి, 4 లీటర్ల పాలు. ఇలా అయితే పన్నీర్ని ఇలా చేసి పెట్టాను. ఇప్పుడైతే కూరగాయలన్నీ ఇలా పార్సల్ చేసాము కవర్స్కి, అంటే ఒక్కొక్కటి సపరేట్గా పెట్టాను. ఆకులన్నీ విడిపించేసరికి నాకు 1 అవర్ పట్టిందండి. అంటే కూరాకులు విడిపించడం కొంచెం కష్టమే కదా, ఒక్కొక్కటే విడిపించుకోవాలి కదా. ఇప్పుడైతే మా ఇల్లు చూడండి ఇలా ఉంది. ఇవన్నీ ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. తర్వాత అయితే మా ఇల్లు ఇప్పుడైతే ఇలా ఉంది. ఇప్పుడైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎలా ఉందో మా ఇల్లు. ఎక్కడ పడితే అక్కడ వేసేసి ఉంటారు పిల్లలు, ఏంది ఎక్కడంటే అక్కడ, ఏందంటే అది. చూడండి ఇప్పుడైతే ఇలా చెత్త అయితే తోస్తూ ఉన్నాను నేను. చెత్త బెంగళూరులో చెత్త అంతా మా ఇంట్లోనే ఉన్నట్టుంది అనిపిస్తుంది. చూడండి ఇంత చెత్త అయితే అయింది ఇప్పుడు. ఇప్పుడైతే నాకు బట్టలు ఉన్నాయి ఉతకాలి అనేసి ఒక 3 4 గంటల కాడేమో బట్టలు నానబెట్టేకి వెళ్ళానండి. ఇప్పుడైతే బట్టలు నానబెడుతూ ఉన్నాను నేను. నీళ్ళు చూస్తే సన్నగా వస్తున్నాయి, మోటార్ నీళ్ళు అయిపోయినట్టున్నాయి. బట్టలు నానబెట్టే సాయంకాలం అయితే కొంచెం ఎండ తగ్గుతుంది ఉతికేద్దాం అనేసి నానబెడుతూ ఉన్నాను. బట్టలు ఉంటే ఇంట్లో మనశ్శాంతి ఉండదండి, ఎప్పుడెప్పుడు ఉతికేద్దామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే బట్టలు అయితే 2 బకెట్లకి అయితే అయ్యాయి. చూడండి 2 బకెట్లకు నానబెట్టాను. సరే తర్వాత వచ్చి ఉతుకుదాంలే అనేసి నేను ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఇంకా పాత్రలు ఇవన్నీ ఉన్నాయి కదా కడగాలి అనేసి, తర్వాత ఉతుకుదాంలే కొంచెం నీడగా కూడా ఉంటుంది అనేసి నేనైతే కిందకు వచ్చేసాను. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చేసాను.
బట్టలు ఉతికే అంతసేపు ఇంకా ఓపెన్ అయిపోతే బట్టలు ఉతికేస్తే చూడండి ఇప్పుడైతే పాత్రలు కడిగేది అయితే స్టార్ట్ చేశాను. పాత్రలు కడిగే లోపు బట్టలు నానుతాయి కదా అన్నట్లు ఇప్పుడైతే పాత్రలు అయితే కడుగుతూ ఉన్నానండి. ఎన్నిసార్లు కడగాలండి ఈ పాత్రలు, ఎందుకండి ఎన్ని పడతాయో అర్థమే కాదు. అసలు కొన్నే వాడదాం అనుకుంటాను కానీ చేసేటప్పుడు ఇంకా హడావిడిలో ఇది అది అది ఇది అని వేసేస్తాను. ఏం పనిలో ఏమోనండి బాబు, చేసిన పనే చేస్తూ ఉండాలి. రోజుకి ఎన్నిసార్లు బోకులు కడగాలి, ఎన్నిసార్లు సింక్ ప్రతిసారి క్లీన్ చేయాలి, భలే బాధ అండి బాబు. ఇప్పుడైతే పాత్రలు అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడంతా క్లీన్ చేయాలి. పాలైతే పొంగిపోయాయండి, అందుకే ఇంక ఇదంతా క్లీన్ చేయాలి. ఇది క్లీన్ చేయాలంటే ఇంక దేవుడు కనిపిస్తాడనమాట. ఎవరు కనిపించినా పని అయితే చేయాలి కదండి, తప్పదు. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. బట్టలు కడిగేసేలోపు పాత్రలు కడిగేసేలోపు బట్టలు అయితే నానిపోయాయి. బట్టలు ఉతకడానికి అయితే వచ్చాను. ఇప్పుడు 5:30 అవుతుంది టైము. తొందరగా ఉతికేద్దామని వచ్చాను, కానీ ఎలా ఉతుకుతానండి అన్ని బట్టలని, తొందరగా ఉతకాలంటే కష్టమే కదా. ఉతుకుతూ ఉన్నాను ఇప్పుడైతే. ఎన్ని బట్టలు ఉతకాలో ఏమో అబ్బా. వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలనిపిస్తుంది కానీ వాషింగ్ మిషన్ తెచ్చుకున్నా కూడా ఉతక్క తప్పదు అనేసి మళ్ళీ తెచ్చుకోలేదు, ఎందుకులే అని. కాసేపు టైం ఉంటే ఉతుక్కోవచ్చు కానీ టైమే ఉండదండి, పిల్లలతో సరిపోతుంది. ఉతుకుతున్నాను, టైం అయితే అయిపోతుంది. కొంచెం చీకటి కూడా పడిపోతుంది. ఇప్పుడైతే నేను అన్నీ ఉతికేసరికి చీకటి అయితే పడిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే బట్టలు ఆరేయాలి. చూడండి మబ్బు అయితే అయిపోయింది అప్పటికే. చీకట్లో కొంచెం మబ్బుగానే ఉన్నింది. కొంచెం బట్టలు అయితే ఆరేసేద్దామని బట్టలు అయితే ఇలా ఆరేస్తున్నాను. ఇప్పుడైతే ఆరేసేసాను. మీకు ఎలా అనిపించిందో వీడియో కమెంట్ చేయండి. Thank you for watching.